Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఏవైతే సైకాలజీకి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేస్తున్నాం కదా, సో అందులో భాగంగా ఏవైతే మనకి వికాస సిద్ధాంతాలు అనే టాపిక్స్ ఉన్నాయో ఆ సిద్ధాంతాల గురించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇప్పుడు మనం ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది, మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇంతకు ముందులో మనకి వికాసం, సో వికాసము, పరిపక్వత, పరిణితి ఆ టాపిక్స్ పైన ఆల్రెడీ డిస్కస్ చేస్తాము. సో ఇప్పుడు సిద్ధాంతాల పైన అయితే బిట్స్ డిస్కస్ చేద్దాము. ఫస్ట్ బిట్ కనుక చూసుకుంటే, ఒక విద్యార్థిలో సక్రమమైన అభ్యసనం జరగడానికి ఈ క్రింది పేర్కొన్న అంశాలలో ఏది అవసరం అని అడుగుతున్నారు. తక్కువ ఉద్వేగాలు కలిగి ఉండడం, అధిక ప్రేరణ కలిగి ఉండుట, ఎక్కువ ఉద్వేగాలు కలిగి ఉండుట, అధిక అభిరుచి కలిగి ఉండుట. సో వీటిలో ఏది అవసరం లేదు, మంచి అభ్యసనం జరగడానికి ఏ క్వాలిటీ అవసరం లేదు అని ఇక్కడ అడుగుతున్నారు. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఎక్కువ ఉద్వేగాలు కలిగి ఉండుట అనేది అవసరం లేదు. సో మనం క్వశ్చన్ అనేది చదివితేనే, కరెక్ట్గా చదివితేనే ఆన్సర్ అనేది చేయగలం. చాలా వరకు ఏంటంటే ఇప్పుడు క్వశ్చన్ అంతా కూడా నార్మల్గా ఇచ్చి లాస్ట్లో కలిగినది, కలగనిది, ఉండునది, ఉండనిది అంటే ఇలా కొన్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా పదాలు అనేవి ఇస్తున్నారనమాట. సంబంధించింది, సంబంధించనిది అలా. సో అవి చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, హుదూద్ తుఫాన్ బాధితులకు సహాయం చేయడం అనేది ఒక పౌరుడిగా తన బాధ్యత అని గుర్తించిన శ్రీనివాస్ అనే ఉపాధ్యాయుడు తన సహాయ సహకారాన్ని అందిస్తే కోల్బర్గ్ సహ నియమం ప్రకారం ఏ దశకు చెందుతాడు? సో హుదూద్లో బాధితులకి తన వంతు సహాయం చేయాలని అనుకున్నాడు అనమాట. సో అలా సహాయాన్ని అందిస్తే అతను ఏ కోల్బర్గ్ ప్రకారం ఏ దశకు చెందుతాడు అని అడిగారు. అయితే ఇక్కడ కోల్బర్గ్ విషయంలో సిద్ధాంతంలో వచ్చేసరికి దశ అడుగుతున్నాడా, స్థాయి అడుగుతున్నాడా అనేది మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఫోర్త్ వన్, అధికారం సాంఘిక క్రమాన్ని అనుసరించే నీతి అనే క్వాలిటీకి అది ఆ దశకు చెందిన వ్యక్తి అనమాట. నెక్స్ట్, జస్వంత్, నిహారిక అనే పిల్లలు తల్లి కో కోపగించుకుంటుందనే కారణంతో ఇంట్లోని ఏ వస్తువు తీసుకోరు, తినరు. వీరు కోల్బర్గ్ సూచించిన ఏ స్థాయికి చెందిన వారుగా పరిగణించాలి? ఇక్కడ ఏమన్నాడు, స్థాయి అని అడిగాడు. సో చూసుకుంటే కనుక కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి. సో పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఏంటి మనకి మూడు స్థాయిలు కదా, పూర్వ సాంప్రదాయ, సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ. పూర్వ సాంప్రదాయ స్థాయిలు ఏంటంటే ఏదైనా బహుమతుల కోసం పనిచేయడం, లేదా ఎవరైనా తిడతారు కొడతారు అనే భయంతో ఒక పని చేయకుండా ఉండడం, అవన్నీ కూడా పూర్వ సాంప్రదాయక స్థాయిలోకి వస్తాయి కాబట్టి సో వాళ్ళ అమ్మ తిడుతుందేమో అని భయంతో వాళ్ళు తీసుకోలేదు కాబట్టి పూర్వ సాంప్రదాయక స్థాయిగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంత లక్షణం ఏది అని ఇక్కడ అడగడం జరిగింది.
వరుస క్రమ నమూనాను అనుసరించే దశలు లేవు. ముందుకు సాగే క్రమంలో ఏకరూపత లోపించిన దశలు. వరుస ఆకృతులు లేకుండా ప్రతి దశ వేర్వేరు ప్రతిక్రియలతో కూడి ఉంటుంది. అన్ని సంస్కృతుల్లో సాధారణంగా ఉండే సార్వత్రిక దశలు. సో కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం యొక్క లక్షణం కానిది ఏది అని అడుగుతున్నారు ఇక్కడ. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే లాస్ట్ వన్, అన్ని సంస్కృతుల్లో సాధారణంగా ఉండే సార్వత్రిక దశలు అనేది ఇత ఈ యొక్క సిద్ధాంతం యొక్క లక్షణం అయితే కాదు. నెక్స్ట్, ప్రశాంత్ అనే వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుడిని రక్షించుకోవడానికి అవసరమైన మందులను దొంగలించి తన స్నేహితుని ప్రాణాన్ని కాపాడాడట. సో అతను ఏ స్థాయికి చెందినవాడు కోల్బర్గ్ ప్రకారం? అంటే ఇక్కడ ఏంటి, అవసరానికి ఇప్పుడు అతని ప్రాణం కాపాడడానికి దొంగతనం చేయడం తప్పు కాదు అని అతను తెలుసుకున్నాడు. సో అది ఏ స్థాయికి ఆ ఆలోచన అనేది ఉంటుంది అని ఇక్కడ అడగడం జరిగిందనమాట. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి. సో నార్మల్గా సాంప్రదాయ స్థాయిలో అయితే ఏమవుతుంది, అధికారం అంటే చట్టానికి న్యాయానికి అనుగుణంగా నడుచుకోవాలి అని నడుచుకుంటారు. సో చట్టం శిక్షిస్తుందేమో, ఏమైనా శిక్ష పడుతుందేమో ఎలా నడుచుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఉత్తర సాంప్రదాయక స్థాయిలో ఒకరికి మంచి చేయాలన్నప్పుడు అది చెడు పైన అయినా పర్వాలేదు అన్నట్టుగా ఇక్కడ ఆలోచిస్తారనమాట. అది ఉత్తర సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్, నిషిత రిషిత అనే బాలికలు హోంవర్క్ ఇచ్చే ఉపాధ్యాయుడిని మంచివారు కాదని, హోంవర్క్ ఇవ్వని ఉపాధ్యాయుడిని చాలా మంచివాడని నిరంతరం ఒకరికొకరు చర్చించుకుంటున్నారట. సో కోల్బర్గ్ ప్రకారం వీరు ఏ స్థాయికి చెందినవారు అని అడిగాడు. ఇక్కడ స్థాయి అనేది అడిగాడు అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది అవుతుంది. ఎందుకంటే ఈ ఈ స్థాయిలో నైతికత అనేది వాళ్ళకి ఎలా అంటే బహుమతులు ఇవ్వడం అలాగా కానీ ఏవైనా వాళ్ళకి పాజిటివ్గా ఉన్నవి మంచివిగాను, నెగిటివ్గా ఉన్నవి చెడ్డవిగాను వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. సో అది పూర్వ సాంప్రదాయ స్థాయిలో ఉంటుంది ఆ యొక్క లక్షణం అనేది. నెక్స్ట్, ఒక ఉద్యోగి ప్రభుత్వం ప్రజాధనాన్ని అవసరమైన నిరుపయోగమైన కార్యక్రమాలకు వినియోగిస్తుందని భావించి తాను ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయ పన్నును చెల్లించలేదు. దీనికి ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని తెలిసినా భయపడలేదు. అయితే ఈ వ్యక్తి కోల్బర్గ్ ప్రకారం ఏ నైతిక వికాస స్థాయికి చెందినవాడు? సో వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారని తెలిసి ఇతను ట్యాక్స్ కట్టలేదన్నమాట. సో అలా కట్టకుండా ఉన్ ధైర్యంగా నిలబడడానికి గల కారణం ఏంటి అని ఇక్కడ అదే అతను ఏ స్థాయిలో ఉన్నాడు అని ఇక్కడ అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఇక్కడ ఏంటి అంటే వారి యొక్క అంతరాత్మని నమ్మడం కానీ, మంచి పనికి ఒక చెడు పని చెడ పని అంటే మంచి పని చేయడానికి ఒక చెడు పని చేసినా తప్పు కాదని ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఈ స్థాయిలో ఆ దశలో ఉంటూ ఉంటాయి. నెక్స్ట్, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులకి ఈరోజు మార్కెట్లోని వివిధ కూరగాయ ధరలు పట్టిక సేకరణ అనే వ్యక్తిగత ప్రయోజనాన్ని కల్పించి ఈ నియోజనాలు ఎవరి సహకారం లేకుండా పూర్తి చేయాలని చెప్పాడు. ఇది కోల్బర్గ్లోని ఏ నైతిక వికాస స్థాయిని తెలియజేస్తుంది అని చెప్పి అడిగాడు అనమాట.
సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, పూర్వ సాంప్రదాయ, నైతికత లేని సాంప్రదాయ స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ సాంప్రదాయ స్థాయి అనేది అవుతుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే పునీత్ అనే విద్యార్థికి ఎన్ని పద్ధతుల్లో బోధించినా బరువు, కాలం లాంటి అమూ సారీ నెక్స్ట్ కనుక చూసుకుంటే హేమంత్, సుమంత్ అనే విద్యార్థులు రహదారికి ఎడం వైపే నడవడం వల్ల ప్రమాదాలు జరగవని అది తమ బాధ్యతగా గుర్తించి ప్రతిరోజు ఆ వైపే నడుస్తున్నారు. కోల్బర్గ్ ప్రకారం ఈ బాలురు ఏ దశలో ఉన్నట్లు, ఇక్కడ దశ అడిగి సారీ దశ అన్నారు, ఏ దశలో ఉన్నట్లు అని అడిగారు. కానీ ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి స్థాయిలు అనేవి ఇచ్చారు. సో అత అది ఆ యొక్క దశ ఏ స్థాయిలో ఉందో దాన్ని ఇక్కడ మనం ఆప్షన్గా చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉత్తర సాంప్రదాయ, సాంప్రదాయ, పూర్వ సాంప్రదాయ, నియత సాంప్రదాయ స్థాయి అని చెప్పి ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే సాంప్రదాయ స్థాయి. ఇక్కడ ఏంటి అంటే చట్టం పెట్టే కొన్ని అధికారాలు, నియమాల్ని వాటిని పాటిస్తూ ఉంటారు సాంప్రదాయ స్థాయిలో. నెక్స్ట్, ప్రతిరోజు గుడికి వెళ్తే దేవుడు డిఎస్సిలో పాస్ చేస్తాడని సోము అనే విద్యార్థి అంతర్గతంగా ప్రేరేపితుడయ్యాడు. కోల్బర్గ్ ప్రకారం ఈ విద్యార్థి ఏ స్థాయికి చెందుతాడు అని చెప్పి అడగడం జరిగింది. ఆప్షన్స్ ఆల్రెడీ మనకు తెలిసిన ఆప్షన్సే. ఇంకా కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఫస్ట్ వన్ పూర్వ సాంప్రదాయ స్థాయి. అయితే కొంచెం కొన్ని సెకండ్స్ గ్యాప్ ఎందుకు ఇస్తున్నాను అంటే మీరు కూడా ఆన్సర్ని గెస్ చేస్తారనే ఉద్దేశంతో కొంచెం గ్యాప్ అనేది ఇస్తున్నాను. సో మరి ఎక్కువ గ్యాప్ అనేది ఇస్తే చాలామంది ఏంటంటే మేడం ఫాస్ట్గా చెప్పండి అంటున్నారు, కొంతమంది స్లోగా చెప్పండి టైం ఇవ్వండి అంటున్నారు. సో మీకు నచ్చిన విధంగా మీరు స్పీడ్ అయితే అడ్జస్ట్ చేసుకోండి, నేనైతే నార్మల్గా చెప్పుకుంటూ వెళ్తాను. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి. ఇక్కడ ఏంటి అంటే నువ్వు చాక్లెట్ ఇస్తేనే నేను హోంవర్క్ చేస్తానని లేదా ఏదైనా ఇలాంటి నమ్మకాలన్నీ ఉంటాయి కాబట్టి రోజు గుడికి వెళ్తే మనకి దేవుడు డిఎస్సి జాబ్ ఇచ్చేస్తాడు అన్న ఫీలింగ్లో ఉంటే అది ఏ దశలో ఉంటుందని అడిగారు. పూర్వ సాంప్రదాయ స్థాయిలోని ఆ దశలకి సంబంధించి ఉంటుంది. నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక స్థాయిలో ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమంలో ఏ గుణాన్ని కలిగి ఉంటాడు అని అడిగారు. మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆప్షన్స్ కనుక చూసుకుంటే అచిత్తు, అహం, అధ్యహం అన్ని స్థాయిల్లో ఉంటాడు. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే అధ్యహం, సూపర్ ఈగో అంటారు దీన్నే, అధ్యహం. So id, ego, super ego అనేవి సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్తూ ఉంటాడు కదా. సో అందులో అధ్యహం అనేది పూర్తిగా కోల్బర్గ్ నైతిక వికాస స్థాయిలో బాగా అభివృద్ధి చెందిన వ్యక్తి ఈ అధ్యహాన్ని అనుసరిస్తూ ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ కనుక చూసుకుంటే ఒక వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుని కాపాడుకోవడానికి ఆల్రెడీ ఇది మనం డిస్కస్ చేసాము. నెక్స్ట్ కనుక చూసుకుంటే బన్నీ బుజ్జి అనే పిల్లలు తమ ఇంట్లో సైకిల్ని స్కూటర్గా భావించి వేగంగా నడుపుతున్నట్లు ఆడు ఆట ఆడుతుంటే పియాజే ప్రకారం వారు ఏ దశలో ఉన్నారు అని చెప్పి అడుగుతున్నారు. మూర్త, ఇంద్రియచాలక దశ, పూర్వ ప్రచాలక, అమూర్త ప్రచాలక దశ. సో వాటిలో ఏ దశలో ఉన్నారు అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే థర్డ్ వన్ పూర్వ ప్రచాలక దశ. సో పూర్వ ప్రచాలక దశలో ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, శిశువు ఇంద్రియాలకు చలన ప్రవర్తనకు మధ్య సంబంధాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి చూపే దశ ఏది అని అడుగుతున్నారు. పూర్వభావనాత్మక, ఇంద్రియచాలక, అంతర్బౌద్ధిక, మూర్త ప్రచాలక. ఇంద్రియాలకు చలన ప్రవర్తనకు మధ్య సంబంధాన్ని అంటే ఇంద్రియ చాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. నెక్స్ట్, హాసిని అనే బాలిక ప్రతిరోజు తన వద్ద ఉన్న బొమ్మలకు జోల పాడటము, నిద్రపుచ్చడం వంటి పనులు చేయడం ఏ దశ లక్షణం అని పియాజే పేర్కొన్నాడు? ప్రాక్ ప్రచాలక, జ్ఞానేంద్రియ చాలక, మూర్త ప్రచాలక, అమూర్త ప్రచాలక. ప్రాక్ ప్రచాలకనే పూర్వ ప్రచాలక అంటారు, జ్ఞానేంద్రియ చాలకనే ఇంద్రియ చాలక దశ అని కూడా అంటారు. ఆ నేమ్స్ అనేవి కన్ఫ్యూజ్ అవ్వకండి మీరు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పూర్వ ప్రచాలక దశ. సో పూర్వ ప్రచాలక దశలో బొమ్మలకి జోలపాడడము, సో నిద్రపుచ్చడం అంటే ప్రాణం లేని వాటికి ప్రాణం ఉన్నట్టుగా వాళ్ళు ఊహించుకుంటూ ఉంటారు. నెక్స్ట్, పిల్లలు మొట్టమొదటిసారిగా ఎవరి ప్రవర్తన రీతుల్ని అనుకరిస్తారు అని చెప్పి ఇచ్చారు. సమవయస్కులు, ఉపాధ్యాయులు, సమాజం, తల్లిదండ్రులు. సో ఇది ఆబ్వియస్గా ఈజీగా మనం పెట్టేయచ్చు తల్లిదండ్రులు, ఎందుకంటే పిల్లలు ఫస్ట్ ఫస్ట్ తల్లిదండ్రులనే అనుకరిస్తూ ఉంటారు. ఆ తర్వాత స్కూల్కి వెళ్ళిన కాంచి ఉపాధ్యాయుని, తోటి పిల్లల్ని అనుకరిస్తూ ఉంటారు. నెక్స్ట్, ఒక బంకమట్టి ముద్దను సాగదీస్తే మునుపటి స్థితి కంటే ప్రస్తుతం సాగదీసిన మట్టి ముద్ద పెద్దదని గ్రహించిన శిశువు క్రింది వాటిలో ఏ భావనను అర్థం చేసుకోలేదు అని అంటున్నారు. పదిలపరుచుకునే భావనా లోపం, సర్వాత్మవాదము, అవిపర్యాత్మక భావనా లోపము, ఏకమితి. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పదిలపరుచుకునే భావనా లోపం అనేది లేదనమాట. సో ఏకమితి అంటే ఏదైనా ఒకవైపుగా ఆలోచించడం. మీ అన్నయ్య పేరు ఏంటంటే, సారీ, నీకు అన్నయ్య ఉన్నాడా, అతని పేరు ఏంటి అని అంటే చెప్పగలరు. సో మీ చెల్లి అలా అనమాట. అలా రివర్స్ ఆపోజిట్గా, లేకపోతే స్కూల్కి దారి చెప్పగలరు, అదే దారిలో వెళ్ళిపోగలరు, కానీ దారి చెప్పలేరు. అంటే ఏదైనా ఒకవైపు ఆలోచించగలరు అనమాట. త్రీ ఫైవ్ జర్ ఎంత అంటే చెప్పగలరు, ఫైవ్ త్రీ జర్ ఎంత అంటే చెప్పలేరు. సర్వాత్మవాదం అంటే ప్రాణాన్ని ఆపాదిస్తూ ఉంటారు అనమాట. నెక్స్ట్, క్రింది వాటిలో పరిపక్వతకు సంబంధించి సరికానిది. ఇది పరిపక్వ పరిపక్వత ఆల్రెడీ మనం ఆ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. నెక్స్ట్ కనుక చూసుకుంటే క్రింది వాటిలో నైతిక వికాసాన్ని అధికంగా ప్రభావితం చేసే వికాసం ఏది అని అడుగుతున్నారు. భాషా వికాసము, సామాజిక వికాసము, ఉద్వేగ వికాసము, సంజ్ఞానాత్మక వికాసం అని ఇచ్చారు. ఆప్షన్స్ కనుక చూసుకుంటే సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఫస్ట్ వన్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంజ్ఞానాత్మక వికాసము. సో నైతిక వికాసం అనేది సంజ్ఞానాత్మక వికాసం పైన ఆధారపడి ఉంటుంది. తల్లి శిశువు చ శిశువుకు చందమామ రావే జాబిల్లి రావే అని పాడుతూ గోరుముద్దలు తినిపించేటప్పుడు ఆ శిశువు చంద్రుడికి ప్రాణం ఉందని భావించడం పియాజే పేర్కొన్న ఏ దశకు చెందుతుంది అంటే ప్రాణం లేని వాటికి ప్రాణాన్ని ఆపాదించడం అనేది ఏ దశలో ఉంటుంది అని చెప్పి అంటున్నారు. పూర్వ ప్రచాల అదే పూర్వ భావనాత్మక, అమూర్త ప్రచాలక, మూర్త ప్రచాలక, అంతర్బౌద్ధిక దశ అని చెప్పి ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పూర్వ భావనాత్మక దశ అనేది అవుతుంది. నెక్స్ట్ భారతదేశానికి రాజధాని న్యూఢిల్లీ అని చెప్పిన తర్వాత న్యూఢిల్లీ ఏ దేశానికి రాజధాని అని అడిగితే సమాధానం చెప్పలేకపోవడం అంటే ఏంటి? ఏకమితి, ఒకవైపే ఆలోచించగలగడం ఏ దశలో ఉంటుంది అని అడుగుతున్నారు. మూర్త, పూర్వ ప్రచాలక, అమూర్త ప్రచాలక, నియత ప్ర నియత చాలక దశ. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పూర్వ ప్రచాలక దశ. చాలా వరకు మనకి ఈ ఏకమితి కానీ ఔపర్యాత్మక భావన లోపము, సర్వాత్మకవాదం అన్నీ కూడా పూర్వ ప్రచాలక దశలోనే ఉంటూ ఉంటాయి. సో అవన్నీ మూర్త ప్రచాలక దశకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఇప్పుడు ఫైవ్ త్రీ జార్ ఫిఫ్టీన్ అని చెప్పిన వాళ్ళు త్రీ ఫైవ్ జార్ ఎంత అంటే పూర్వ ప్రచాలక దశలో చెప్పలేరు, కానీ మూర్త ప్రచాలక దశలో చెప్పగలుగుతారు. ఇక్కడ ఏవైతే నెగిటివ్స్ అన్నీ ఉంటాయో అవి మూర్త ప్రచాలక దశకు వచ్చేసరికి అవన్నీ పాజిటివ్స్గా మారిపోతాయి. అంటే వాళ్ళు నేర్చుకుంటారనమాట ప్రతిదీ కూడా అక్కడ. నెక్స్ట్ కనుక చూసుకుంటే క్రిన్ ఒక పాఠశాల విడిచిన సమయంలో అక్కడికి వచ్చిన పాఠశాల బస్సులోకి మూడవ తరగతి వరకు విద్యార్థులను ఎక్కమన్నప్పుడు నాలుగవ తరగతి చదువుతున్న గీత తన బస్సు ఎక్కరాదని అర్థం చేసుకున్నదనమాట. సో చేసుకునే నిగమనాత్మక ఆలోచన అనేది పియాజే ప్రకారం ఏ దశలో ప్రారంభమవుతుంది అని చెప్పి ఇక్కడ అడుగుతున్నారు. ఇంద్రియచాలక, పూర్వ ప్రచాలక, మూర్త ప్రచాలక, అమూర్త ప్రచాలక. సో ఏ దశలో వాళ్ళకి అది అర్థమవుతుంది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే మూర్త ప్రచాలక దశ. ఇప్పుడే మనం ఆ బిట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈ ఇంతకుముందు పూర్వ ప్రచాలక దశలో ఏవైతే వాళ్ళు తెలుసుకోలేనివి అన్ని నెగిటివ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడికి వచ్చేసరికి పాజిటివ్గా మారిపోతాయి. ప్రతిదీ వాళ్ళు అర్థం చేసుకుంటారనమాట. సో అది మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ ఒకట ఒకటవ తరగతి చదువుతున్న జ్యోత్స్న ఒకే పరిమాణంలో ఉన్న ద్రాక్ష పళ్ళలో గుత్తుగా ఉన్న ద్రాక్ష పళ్ళు కంటే విడివిడిగా ఉన్న ద్రాక్ష పళ్ళు ఎక్కువగా ఉన్నాయని చెప్పిన పియాజే ప్రకారం ఏ దశకు చెందినది అని అడుగుతున్నారు. సో ఇంద్రియ చాలక, పూర్వ ప్రచాలక, మూర్త ప్రచాలక, అమూర్త ప్రచాలక.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి యాజ్ యూజువల్ పూర్వ ప్రచాలక దశ. ఎప్పుడైతే ఈ ఎక్కువ తక్కువ భావన కానీ, ఏకమితి, ప్రాణాన్ని ఆపాదించడము, ఇవన్నీ కూడా మనకి పూర్వ ప్రచాలక దశలోకి వస్తాయి. ఇంద్రియ చాలక దశలో ఏంటంటే నడవడము, మాట్లాడడము, గుర్తుపట్టడము, సో బొమ్మలతో ఆడుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఇంద్రియ చాలక దశ. మూర్త ప్రచాలక దశలో ఏంటంటే ఈ పూర్వ ప్రచాలక దశలో ఏవైతే వాళ్ళు తప్పుగా భావిస్తారో అవన్నీ ఇక్కడ కరెక్ట్గా భావిస్తారు. అమూర్త ప్రచాలక దశలో ఇంకా కూడా ఇంకా ఉన్నతంగా ఆలోచిస్తారు. అంతే, నాలుగు వాటిని ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఎగ్జాంపుల్స్ అంటే అప్లికేషన్ రూపంలో ఇచ్చాడు అంటే అది ఖచ్చితంగా పూర్వ ప్రచాలక దశే మ్యాక్సిమం అవుతుంది అనమాట. నెక్స్ట్, గీత తన తండ్రి కొని తీసుకొచ్చిన బొమ్మకు స్నానం చేయించడం, అన్నం తినిపించడం, పాలు తాగించడం వంటి పనులు చేస్తుంది. అయినా గీత పియాజే ప్రకారం ఈ దశకు చెందింది. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ప్రాణం లేని వాటికి ప్రాణం ఆపాదిస్తుంది. అంటే అది ఏ దశ అవుతుంది మీరే చూడొచ్చు. ఆప్షన్స్ కనుక చూసినట్టయితే ఇచ్చాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ. ప్రాణం లేని వాటికి ప్రాణం ఆపాదించారు. శృతి సాహితీలు తమ ఇంట్లో భోజనం చేసే పళ్ళెంను బస్సు స్టీరింగ్గా భావించి గిరగిరా తిప్పుతూ బస్సు శబ్దం చేస్తూ ఆడుకుంటున్నారు. అయినా శృతి సాహితీలు పియాజే ప్రకారం ఏ దశకి చెంది ఉన్నారు అని చెప్పి అంటున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పూర్వ ప్రచాలక దశ. ఇక్కడ కూడా ఏంటి, ఆ పళ్ళాన్ని స్టీరింగ్ అనుకొని వాళ్ళు దానికి అంటే దాన్ని ఊహించుకొని ఆ విధంగా ఊహించుకొని చేస్తున్నారు. ఇక్కడ ప్రాణం లేని వాటికి ప్రాణం ఆపాదించడం ఎలాగో ఇది కూడా అదే ఎగ్జాంపుల్కి సంబంధించింది అన్నట్టు. నెక్స్ట్ కనుక చూసుకుంటే తన తండ్రి జేబులోంచి డబ్బులు తీయడం వల్ల శిక్ష లభిస్తుంది అని గ్రహించిన నిత్య కోల్బర్గ్ ప్రకారం ఈ దశకు చెందినది. సో ఏంటి, డబ్బులు తీస్తే ఖచ్చితంగా శిక్ష పడుతుంది, అంటే తప్పు చేస్తే శిక్ష పడుతుంది అని చెప్పి భయపడిన ఆమె ఏ యొక్క దశకు సంబంధించింది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే పూర్వ సాంప్రదాయ స్థాయి స్థాయి అనమాట. అంటే శిక్ష ఓరియంటేషన్ అన్నట్టు, అంటే ఏదైనా తప్పు చేసి శిక్షను తప్పించుకుంటారనమాట. సో ఏదైనా పని చేస్తే శిక్ష పడుతుంది అనే భయం అనేది వాళ్ళకు ఉంటుంది పూర్వ సాంప్రదాయ దశలో. నెక్స్ట్ కనుక చూసుకుంటే పియాజే ప్రకారం వస్తు స్థిరత్వం ఈ క్రింది ద దశలో జరుగుతుంది అని చెప్పి ఇచ్చారు పియాజే ప్రకారం. సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకుంటే అమూర్త, ఇంద్రియ, పూర్వ, మూర్త ప్రచాలక దశలు అనేవి ఇచ్చాడు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఇంద్రియ చాలక దశ. సో వస్తు స్థిరత్వ భావన అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ కొన్ని నెలలు గడిచిన తర్వాత, శిశువు పుట్టి కొన్ని నెలలు గడిచిన తర్వాత తల్లి తన ఎదుటిగా లేకపోయినా సరే ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది, మళ్ళీ వచ్చి మనల్ని ఎత్తుకుంటుంది, పాలిస్తుంది అనే భావన వాళ్ళకి ఏర్పడుతుంది. ఆ వస్తు స్థిరత్వ భావన అనేది ఎప్పుడు ఉంటుంది అంటే ఇంద్రియ చాలక దశలో వాళ్ళకి ఉంటుంది. నెక్స్ట్ వికాస కృత్యములు అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అని ఇచ్చారు. వైగోట్స్కీ, కోల్బర్గ్, హావిగ్ హారెస్ట్, పియాజే. నాలుగు ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే హావిగ్ హారెస్ట్ అనే అతను వికాస కృత్యాలు అనే దాన్ని ప్రతిపాదించారనే పదాన్ని. విలువలు ఆదర్శాలు గురించి బోధిస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఏ వికాస వృద్ధిని కాంక్షిస్తున్నాడు అని చెప్పి అడగడం జరిగింది. సాంఘిక వికాసము, ఉద్వేగ వికాసము, సంజ్ఞానాత్మక వికాసము, నైతిక వికాసము. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే నైతిక వికాసం. ఎప్పుడైతే మనకి విలువలు, ఆదర్శాలు, నైతిక విలువలు ఇలా అంటామో అప్పుడు అది నైతిక వికాసానికి సంబంధించిందే. ఆరవ తరగతి చదివే పిల్లవాడు ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఎలాంటి క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటాడు? సో ఆరవ తరగతి చదివే పిల్లవాడు అంటే ఏంటి, స్కూల్ పాఠశాల కదా, పాఠశాల స్థాయిలో ఉంటాడు కాబట్టి వాళ్ళు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారనమాట. అంటే శ్రమశీలత, నూన్యత ఈ యొక్క స్థాయిలో వాళ్ళు ఉండడం జరుగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, శ్రమశీలత నూన్యత అనేది. సో చొరవ, అపరాధ భావన, చొరవ చూపడం, అపరాధ భావన, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం అనేది కౌమార దశలోని. సో ఈ విధంగా కొన్ని దశలు ఉంటాయి కదా. సో అందులో చదివే పిల్లవాడు అనగానే మనకి ఏం గుర్తు రావాలి, పాఠశాల దశ అనేది గుర్తు రావాలి. నెక్స్ట్ వీరి వల్లనే సమాజంలో విలువలు పరిరక్షించబడుతున్నాయని, నూతన విలువలు సృష్టించబడుతున్నాయని ఎరిక్సన్ భావించాడు భావించారు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే సారీ కౌమార దశకు చెందినవారు, పూర్వ వయోజన దశకు చెందినవారు, మధ్య వయోజన దశకు చెందినవారు, పరిపక్వ దశకు చెందినవారు. సో ఎవరి వల్ల విలువలు పరిరక్షించబడుతున్నాయంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి థర్డ్ వన్, మధ్య వయోజన దశవారు. నెక్స్ట్ కనుక చూసుకుంటే ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి పూజ ఈ దశలో కనిపిస్తుంది. మనకి వ్యక్తి పూజ అంటే ఇంకా డౌట్ లేకుండా మనం చెప్పేయచ్చు కౌమార దశ అని. ప్రేమ అని కానీ, వ్యక్తి పూజ, వ్యక్తి ఆరాధన, పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధము, ఉద్వేగాలు అనేవి అధికంగా ఉండడం, ఇవన్నీ కూడా కౌమార దశకి సంబంధించినవే. సో నెక్స్ట్ కనుక చూసుకుంటే చామ్స్కీ ప్రకారం ప్రతి వ్యక్తిలో ఉండు విభాగం ఏది అని అడుగుతున్నారు. సార్వత్రిక అభ్యసన విభాగం, సార్వత్రిక శాస్త్రీయ విభాగం, సార్వత్రిక భాషా విభాగం, సార్వత్రిక సామ్యవాద విభాగం అని చెప్పి ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సార్వత్రిక భాష వి విభాగం. సార్వత్రిక భాషా విభాగం అనేది ప్రతి వ్యక్తిలో ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇతను ఏం చెప్తాడు చోమ్ చోమ్స్కీ, ప్రతి వ్యక్తిలో కూడా భాషను నేర్చుకోవడానికి కావాల్సిన సామర్థ్యం ఆల్రెడీ బ్రెయిన్లో ఉంటుంది, దాన్ని బట్టే భాష నేర్చుకుంటాడు అని చెప్పి చెప్తారనమాట. సో ఇతను అనుకరించడము, పరిశీలించడము వాటిని నమ్మరు. సో ఆల్రెడీ భాష నేర్చుకునే సామర్థ్యము మనకు పుట్టుకతోనే వస్తుంది కాబట్టి మనం మాట్లాడగలుగుతున్నామని ఇతను వాదిస్తూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిన అధ్యాహం అనే భావన వ్యక్తిలో ఏ వికాసాన్ని ప్రోత్సహి ప్రోత్సహిస్తుంది? ఆల్రెడీ ఇంతకుముందే ఈ బిట్ మనం డిస్కస్ చేసాము. సో నైతిక వికాసానికి సంబంధించి ప్రోత్సహిస్తుందన్నమాట. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకున్నాం. కోల్బర్గ్ ప్రకారం అధ్యాహం అనేది ఏ ఏ స్థాయి వారు అన్ అనుసరిస్తారు అని ఉంటుంది ఆ లక్షణం అనేది అని చూసుకుంటే ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఉంటుంది. సో ఆ ఉత్తర సాంప్రదాయ స్థాయి అంటే అదే ఏ వికాసము, నైతిక వికాసం కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ అధ్యహంకు సంబంధం ఉన్న కోల్బర్గ్ నైతిక సాంప్రదాయ స్థాయి, ఇప్పుడే ఆన్సర్ కూడా నేనే చెప్పేశాను, ఉత్తర సాంప్రదాయ స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయ స్థాయి. అంటే కోల్బర్గ్లో లాస్ట్ స్థాయిలో ఇంకా అధ్యయనాన్ని అనుసరిస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ కనుక చూసుకుంటే చోమ్స్కీ సాంప్రదాయ పద్ధతిలో వ్యాకరణ బోధనకు డాష్ అని చెప్పి అనుకూలము, వ్యతిరేకము, తటస్థము, ఏది కాదు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే వ్యాకరణ బోధనకు వ్యతిరేకము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యాకరణ బోధనకు బోధనకు వ్యతిరేకం. వ్యక్తి యొక్క ఆత్మభావన అని చెప్పిచ్చి వాస్తవం నుండి ఆదర్శం వైపు పయనిస్తుంది, ఆదర్శం నుండి వాస్తవం వైపు పయనిస్తుంది. ఆదర్శం ఉంటుంది కానీ వాస్తవం ఉండదు, వాస్తవం ఉంటుంది కానీ ఆదర్శం ఉండదు అని ఇచ్చాడు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే వ్యక్తి యొక్క ఆత్మభావన అనేది ఫస్ట్ వన్ కరెక్ట్ ఆన్సర్, వాస్తవం నుండి ఆదర్శం వైపు పయనిస్తుంది. అసలు ఏంటి వాస్తవం, ఏంటి ఆదర్శం అంటే, ఇప్పుడు ఆత్మభావన అంటే మన గురించి మనకి తెలిసి ఉండడం, మన గురించి మనకు ఒక మన ఏంటి అనేది ఒకటి తెలిసి ఉండడం. వాస్తవం ఏంటంటే ఇప్పుడు నేను పిరికివాడిని, లేకపోతే నేను తెలివైన వాడిని, నేను తెలివి తక్కువ వాడిని, నేను అందంగా ఉంటాను, నేను సన్నగా ఉంటాను, అంటే ఇలా అతని గురించి అతనికి తెలిసి ఉండడాన్ని ఆత్మభావన అంటారు. ఆ వాస్తవిక ఆత్మభావన అంటే ఏంటి, ఇప్పుడు నేను పిరికివాడిని అనేది వాస్తవిక ఆత్మభావన. కానీ ఆదర్శ ఆత్మ ఆత్మభావన అంటే ఏంటంటే నేను ధైర్యవంతుడిగా మారాలి అనుకోవడం ఇక్కడ ఆదర్శ ఆత్మభావన. సో ఎప్పుడు కూడా ఆత్మభావన అనేది వాస్తవం నుంచి ఆదర్శం వైపుకి వెళ్తూ ఉంటుంది. నెక్స్ట్ చామ్స్కీ ప్ర చామ్స్కీ ప్రకారం ఎల్ఏడి అనగా, ఇది ప్రీవియస్లో బిట్ కూడా వచ్చింది, language edict device, language acquisition device, learning acquired device, learning edict device.
కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే లాంగ్వేజ్ ఎక్వజేషన్ డివైస్ అనేది కరెక్ట్ ఆన్సర్. సెకండ్ అంటే భాష అనేది మనంతట మనమే నేర్చుకుంటాము అనేది అనమాట. లెర్నింగ్కి ఎక్వజేషన్కి డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో లెర్నింగ్ అంటే నేర్చుకోవడం, ఎక్వైజేషన్ అంటే మన అంటే తెలియకుండా ఉన్ రావడం అనమాట. సో అలా ఇప్పుడు మనకి మాతృభాష ఉన్నది, మనం మాతృభాషను నేర్చుకోం కదా, ఆటోమేటిక్గా అది మనకి వచ్చేస్తుంది, అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంగ్లీష్ ఉన్నదనుకోండి, ఇంగ్లీష్ని మనం నేర్చుకుంటాం, స్కూల్స్లోని చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటాం. అది లాంగ్వేజ్ ఎక్వైజేషన్కి లెర్నింగ్కి ఉన్న తేడా. నెక్స్ట్, ఈ క్రింది వానిలో కార్ల్ రోజర్స్ రచించిన గ్రంథము కానిదేది అని అడిగారు. Client centred therapy, on becoming a person, a way of being, non directive counselling. So correct answer కనుక చూసుకుంటే నాన్ డైరెక్టివ్ కౌన్సిలింగ్ అనేది ఇతని యొక్క గ్రంథం కాదు. Client centred therapy, on becoming a person, a way of being ఈ మూడు కూడా అతని యొక్క గ్రంథాలే. నెక్స్ట్, సో ఇది మనకి ఈ యొక్క వీడియోకి సంబంధించి. ఇందులో దాదాపుగా మనం ఒక ఫార్టీ ప్లస్ బిట్స్ అయితే మనం డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. ఏవైతే అప్లికేషన్ మోడల్లో ఉన్నవన్నీ మ్యాక్సిమం డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. సో ఇందులో పియాజే, కోల్బర్గ్, అలాగే చామ్స్కీ, అలాగే ఎరిక్సన్ కానీ, సో వీళ్ళందరి గురించి మనం కార్ల్ రోజర్స్ యొక్క ఆ యొక్క సిద్ధాంతం గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. మ్యాక్సిమం ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా డిస్కస్ చేసాము. ఇది మనకి వీడియోకి సంబంధించి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. సో అప్కమింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. సో ప్రాక్టీస్ బిట్స్తో పాటు ప్రీవియస్లో వచ్చిన బిట్స్ కూడా మనం ప్రతి ఒక్క సబ్జెక్ట్ బిట్స్ కూడా డిస్కస్ చేద్దాం. ఇది మనకి వీడియోకి సంబంధించి.